ఇది భవదధీనం పశుపతే తదీయస్త్వం శంభో భవసి భవభారంచ వహసి. అలాగనే ఆయన ఎప్పుడు జటలు కట్టుకుని ఉంటాడు అనుకుంటున్నారేమో. ఆయన యొక్క అందం అసలు నిజంగా ఆయన బాహ్యంలో ఉన్నప్పుడు ఆయన రూపం ఎలా ఉంటుందో లింగపురాణం వర్ణించింది. అప్రాకృత శరీరం తం అతిమన్మథ రూపిణం ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం అంది. అప్రాకృత శరీరం, ఆయనది మామూలు శరీరం కాదు, పేరుకున్న నెయ్యిలా ఘనీభవించి కనపడతాడు. మామూలుగా కరిగిపోయిన నేతికి రూపం లేదు, కానీ అది పేరుకు తనంత తాను పేరుకున్నట్టు మనకి కనపడడానికి ఒక రూపాన్ని పొందుతాడు. అసలు యథార్థానికైన రూపం అగ్నిముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వసనంబు నీయుర్పు రసన జలేశుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలదులు చదలు శిరము సర్వౌషధులు రోమచయము శల్యంబులద్రులు మానసమృతకరుండు ఛందములు ధాతువులు ధర్మసమితి హృదయము ఆస్యపంచకముపనిషదాహ్వయంబైన నీరూపు సదసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతి యొప్పు వాద్యమగుచు అన్నారు. ఆయన అడుగు తీసి అడుగు వేస్తే కాలం, సూర్యుడు ఆయనకు ఒక కన్ను, చంద్రుడు ఒక కన్ను, అగ్ని ఒక కన్ను. ఆయన యొక్క ఆ శరీరంలో ఉండేటటువంటి భూమికలే సమస్తమైనటువంటి శాస్త్రములు ఇవన్నీ కలిపి ఒక విరాట్ స్వరూపంగా ఉంటాడు. ఆయన కనపడినప్పుడు ఎంత అందంగా ఉంటాడంటే కోటి సూర్య ప్రతీకాశం అతిమన్మథ రూపిణం విచిత్ర వసనంచాధ. ఆయన ఎంత గొప్పగా ఉంటాడంటేట కోటి సూర్యులు ఏకకాలంలో ప్రకాశిస్తే ఎలా ఉంటాడో అలా ఉంటాడు. విచిత్ర వసనంచాద, మంచి బంగారు రంగు పట్టుబట్ట కట్టుకుంటాడు. మరి ఏనుగు చర్మం కట్టుకుంటాడు కదండి, అంటే గజాసుర సంహారం చేసినప్పుడు గజాసురుడికి వరం ఇచ్చాడు, నీ తోలు నే కట్టుకుంటాను, దానికి దుర్గంధం ఉండదని, అందుకుని కట్టుకున్నాడు గజాసురుడి కోసం. ఉత్తప్పుడు బ్రహ్మాండమైన బంగారు వంచు పట్టుపంచ కట్టుకుంటాడు. అందుకే గౌరాభం ద్యుతి సంయుక్తం చంద్రరేఖా విభూషితం, గౌరాభం తెలుపు పసుపు ఎరుపులు కలిసినటువంటి రంగుతో ప్రకాశిస్తూ ద్యుతి సంయుక్తం అటువంటి కాంతితో గౌరాభం ద్యుతి సంయుక్తం చంద్రరేఖా విభూషితం శుక్లపక్ష తదియ నాటి చంద్రరేఖని శిరస్సులో కిరీటమునందు అలంకారం చేసుకుంటాడు. అలంకారం చేసుకున్నటువంటి వాడు సుప్రసన్నం సులావణ్యం సుహాసంచ విభూషితం. ఆయన ఎప్పుడు చిరునవ్వులు చిందిస్తూ ఉంటాడు. ఆయన నడిచి వెళ్ళిపోతూ ఉంటేట సూర్యేణ చిత్రితం మూర్ధిని చంద్రదండ విరాజితం, సూర్యుడు ఆయన పైన గొడుగుగా ఉంటాడు, చంద్రుడు ఆ గొడుక్కి కర్రగా ఉంటాడు.
గంగా చ యమునా చైవా విధర్తు స్మను చామరే, గంగా యమునా రెండు పక్కలా నిలబడి ఆయనకి చామరం వేస్తూ ఉంటాయి. అటువంటి రూపంతో అంత అందగాడిగా ఉంటాడు. పైకి జటలు కట్టిన వాడిలా ఉంటాడు. అందుకే భిన్న రూపాలు. అందుకే పుష్పదంతుడు శివమహిమ్నా స్తోత్రం చేస్తూ నమో నీధిష్టాయ ప్రియతవదవిష్టాయ చ నమో నమో వర్షిష్టాయ త్రినయన అవిష్టాయ చ నమో అని బాగా దూరంగా ఉండేవాడు ఆయనే, బాగా దగ్గరగా ఉండేవాడు ఆయనే, ఎప్పుడో పుట్టిన ముసిలైనా ఆయనే, ఎప్పుడూ యువకుడుగా ఉండేవాడు ఆయనే. అన్ని భిన్నత్వాలు ఉంటాయి. జటిని తనలో తాను రమిస్తూ బాహ్య స్పర్శ లేకుండా కూర్చునేవాడు ఆయనే. అంత మోహనాకారంతో నిలబడగలిగిన వాడు ఆయనే. అందుకే ఆయన రూపం చూస్తే శ్రీ మహావిష్ణువు అంతటి వాడు మోహించాడు. అబ్బా ఎంత అందంగా ఉంటావయ్యా శివ అన్నాడు. ఆ కాళహస్తీశ్వర శతకం చేస్తూ ధూర్జటి ఒక మాట అన్నాడు. వన్నే ఏనుగుతోలు దుప్పటము బువా కాలకూటంబు చేగిన్నే బ్రహ్మకపాల ముగ్రమగు భోగే కంఠహారంబు నిన్నీలాగున నుండియున్ తెలిసియున్ నీపాద మూలంబునన్ చేర్చెన్ నారాయణుడిట్లు మానసమునన్ శ్రీకాళహస్తీశ్వర అని అడిగాడు. శివ, అసలు విష్ణువు నిన్ను చూసి అంత పరవశించిపోవడం ఏమిటయ్యా? అబ్బా ఎంత అందగాడివి ఎంత అందగాడివి అని స్తోత్రం చేయడం ఏమిటయ్యా? వన్నే ఏనుగు తోలు దుప్పటము, కట్టుకునేది చూస్తే ఓ ఏనుగు యొక్క తోలు పీకి పచ్చి తోలు కట్టుకుంటావు. వన్నే ఏనుగు తోలు దుప్పటము బువా కాలకూటంబు, తినే తి ఆహారం చూస్తే హాలాహలాన్ని భక్షిస్తూ ఉంటావు. బువా కాలకూటంబు చే గిన్నె బ్రహ్మకపాలము, చేతిలో పట్టుకునేటటువంటి గిన్నె బ్రహ్మకపాలం పట్టుకుంటావు. ఉగ్రమగు భోగే కంఠహారంబు, మెళ్ళో ఏమైనా పెద్ద గొలుసేసుకుంటావా? పెద్ద పాము వేసుకుంటావు. నిన్నీలాగున నుండియున్ తెలిసియున్, ఇలా ఉన్న నిన్ను చూసి నీ పాదమూలంబునం చేర్చన్నారాయణుడిట్లు మానసమునం శ్రీకాళహస్తీశ్వర. అంత అందంగా ఉంటాడు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. అటువంటి విష్ణువు నిన్నెలా సంతోషపడిపోయాడయా చూసి అంటే, అసలు ఆయనకున్నటువంటి అరవై మూడు లీలామూర్తులలో పరమశివుని యొక్క యథార్థమైన అలంకృత స్వరూపం అంత అందంగా ఉంటుంది. ఆయన ఇష్టపడేది పరమ భక్తితో జీవనం చెయ్యడాన్ని ఇష్టపడతాడు తప్ప బాహ్య పటాటోపాన్ని ఇష్టపడడు. అది చెప్పడానికి జటిని జటలు కట్టినటువంటి శరీరంతో ఉన్నటువంటి పరమశివుడు. మనం కూడా లోపల సంగము లేకుండా నిజంగా అంత భక్తితో ఉన్నవాడు ఎవడున్నాడో వాడు ఎంత పెద్ద పట్టు పంచ కట్టుకున్నాడు, ఎంత గొప్ప లాల్చీ వేసుకున్నాడు, ఎన్ని బంగారు గొలుసులు మెడలో వేసుకున్నాడు, ఇవి శివుడికి అక్కర్లేదు. శివుడికి ఏం కావాలి? భక్తి ఒక్కటే. ఆ భక్తి ఉన్నదా నెత్తి మీద పెట్టుకుంటాడని చెప్పడానికి జటిని. పైగా ముందు సాయం తాండవ సంభ్రమాయ, తాండవం చేసేటప్పుడు ఆ జుత్తే విసురుతాడు, విసరబడుతుంది.
జటినే సేయం నతిశంభవే స ఇయం, ఇప్పుడు నేను చేస్తున్న ఈ నమస్కారం ఏదుందో శంకరా, ఆ నమస్కారము నీకు చెందుగాక. పతిశంభవే, పతి అంటే గతి అని అర్థం. మనందరికీ పతి ఎవరు అంటే పరమేశ్వరుడు ఒక్కడే. అందుకే పతిం విశ్వస్యాత్మేశ్వర గుం శాశ్వత గుం శివం అచ్యుతం అంటాం. పతి అంటే చేరవలసిన వాడు. ఎంత ఐశ్వర్యవంతులింట్లో ఆడపిల్ల పుట్టనివ్వండి, ఆ పిల్ల పెళ్ళై భర్త దగ్గరికి వెళ్ళలేదనుకోండి, సమాజము చులకనగా చూస్తుంది, పుట్టింటి వారికి బాధగా ఉంటుంది. ఆమె పరిపూర్ణురాలైంది అని గుర్తు ఏమిటంటే భర్త పక్కన కూర్చున్నప్పుడే ఆ సుమంగళిత్వం, ఆ గౌరవం దక్కుతుంది. ఎంత ఐశ్వర్యవంతురాలన్న దానితో సంబంధం లేదు. సభర్తృక సువాసిని, ఆమెకి భర్త జీవించి ఉన్నాడు అంతే. ఆ ఐదోతనంతో కనపడితే చాలు సాక్షాత్ కామాక్షి నమస్కారం చేసేస్తాం. అదొక్కటి లేకపోతే అమంగళత్వం. కాబట్టి పతి ఉంటే మంగళత్వం, పతిని చేరిపోతుంది. ఆడపిల్ల ఎలా తరించిపోయింది అంటే పతిని చేరిపోయి తరించిపోయింది. బాహ్యంలో పతి సతి ఆడ మగ అన్న వివక్ష. ఆధ్యాత్మిక జీవనంలో అందరం ఆడవాళ్ళమే, మగవాళ్ళు ఉండరు. మనందరికీ కూడా పతి ఎవరు? పరమేశ్వరుడు ఒక్కడే. ఆయన లోపల ఉన్నాడు కాబట్టి దీనికి విలువ. భరించినవాడు, ధరించినవాడు, పోషించినవాడు అన్నీ భర్త. భర్త ఏం చేస్తాడు? ఆడదాని గౌరవాన్ని పెంచుతాడు. ఆమెకి సంతానం కలిగేటట్టుగా చేసి ఆమెకి అమ్మా అని పిలిపించుకునేటటువంటి భాగ్యం కలిగేటట్టు చేస్తాడు. తానెన్నో పుణ్యకర్మలు చేసి చేసిన పుణ్యంలో సగభాగం భార్యకి వెళ్ళిపోతుంది, ధారబోయక్కర్లేదు. భర్త చేసిన పుణ్యంలో సగం భార్యకి వెళ్ళిపోతుంది అంతే, తనంత తాను వెళ్ళిపోతుంది. అందుకే భర్త చేసిన ఉపకారం చెయ్యగలిగిన వాడు లోకంలో లేడు. కన్న తండ్రి అలా ఇవ్వడు, అన్నదమ్ములు ఇవ్వరు, సమాజంలో ఎవరూ ఇవ్వరు. భర్త చేసిన పుణ్యంలో సగం భార్యకి వెళ్ళిపోతుంది. అంతటి అపరిమితాన్ని ఇస్తాడు. అందుకే రామాయణంలో అనసూయమ్మ చెప్తుంది, ఎవరిచ్చినా మితం, భర్త ఇచ్చినది అపరిమితం.